హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం అందరికీ ఇష్టమైన స్నాక్ చూపించబోతున్నా. నాకైతే ఇవంటే చాలా ఇష్టం అండి. అండ్ రాయలసీమలో చాలామందికి ఇష్టమనే చెప్పుకోవచ్చు ఈ పచ్చి శనక్కాయలు ఉడకబెట్టుకోవడం అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది. ఒకసారి షేర్ చేసుకుంటూ నాకు ఇష్టమైన స్నాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలియని వాళ్ళ కోసం చేద్దామని చేస్తున్నాయి ఇది. సో పచ్చి శనక్కాయలు అయితే చాలా ఇష్టం అండి నాకు. సో ఈ పచ్చి శనక్కాయలు అప్పుడప్పుడు ఫ్రెష్గా తోటలో పీక్కొని వచ్చి ఉడకబెట్టినది అనమాట. సో బయట అమ్మేవి మ్యాక్సిమం కొంచెం ఆరిపోతూ ఉంటాయి, వాళ్ళు తడి ఆరకుండా నీళ్లు జల్లుతూ ఉంటారు. వాటికంటే ఇలా ఫ్రెష్గా తోటలో నుంచి పీక్కొచ్చి ఉడకబెట్టిన పచ్చి శనక్కాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ పచ్చి శనక్కాయల్ని ఉడకబెట్టుకోవడం అయినా బాగుంటాయి, కాల్చుకున్నా బాగుంటాయి. సో చాలా టేస్టీగా ఉంటాయి. ఎట్లా చేయాలో చూద్దాం పదండి. సో చూడండి, ఇవి ఫ్రెష్గా పీకొచ్చిన తోటలో నుంచి పీకొచ్చిన పచ్చి శనక్కాయలు. అందుకనే చూడండి ఇసుక కూడా అట్లనే ఉంది శనక్కాయలకి. సో ఇప్పుడు వీటిలో ఉన్న వేస్టేజ్ అంతా తీసేసి ఈ మట్టి అంతా పోయేలాగా బాగా 4-5 టైమ్స్ నీళ్ళు ఎక్కువగా పోసి బాగా కడగండి. కొంచెం ఇసుకున్నా తినేటప్పుడు కసకస అంటే బాగుండదు కదా. సో అందుకనే 4-5 టైమ్స్కి పోకుంటే ఇంకొక 2 టైమ్స్ అయినా కడగండి. సో ఇలా తెల్లగా అవ్వాలన్నమాట, ఇసుకనే ఉండకుండా. సో ఈ పచ్చి శనక్కాయలు డైరెక్ట్గా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఓపెన్ చేసి చూపిస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. సో తింటుంటే కూడా అమృతంలా ఉంటాయి. సో ఈ పచ్చి శనక్కాయలు డైరెక్ట్గా అయినా బాగుంటాయి. సో ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఇలా కొన్ని తినేస్తా ఫస్ట్, తర్వాత ఉడకబెట్టుకునేది. సో ఇప్పుడు చూడండి, ఇలా బాగా వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఉడకబెట్టుకుందాం. సో కుక్కర్ తీసుకొని తగినంత ఉప్పు, రాళ్ళు ఉప్పు వేయండి. నార్మల్ సాల్ట్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తీసుకున్న శనక్కాయలని బట్టి ఉప్పు వేసుకోండి. అండ్ ఇప్పుడు బాగా వాష్ చేసి పెట్టుకున్న పచ్చి శనక్కాయలు కూడా వేసేసి ఈ శనక్కాయలు ఉడికేని నీళ్లు పోసేద్దాము. సో నీళ్లు పోసిన తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసేది. సో చూడండి, నీళ్లు పోసేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి విజిల్స్ పెట్టుకోవడమే. పచ్చి శనక్కాయలు కొన్ని ఉడకడానికి మాత్రం కొన్ని విజిల్స్ ఎక్కువే పడతాయి. సో మినిమం 10 అయినా పడుతుంది, మ్యాక్సిమం మన వాటర్ని బట్టి. సో అందుకనే కొన్ని విజిల్స్ పెట్టుకొని తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ ఉడకపోతే మళ్ళా కొన్ని విజిల్స్ పెట్టుకోండి. సో చూడండి, ఇప్పుడు విజిల్స్ అన్నీ పూర్తయిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసేసి చూద్దాము ఉడికాయో లేదా అనేది. ఒక తీసుకొని ఇట్లా ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది కదా. సో చూడండి, బాగా ఉడికిపోయాయి. మాకైతే ఇత్తనాలని కూడా ప్రెస్ చేసి చూసాను, చాలా మెత్తగా ఉడికిపోయాయి. సో ఇప్పుడు మనం ఇందాక నీళ్లు పోసి ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్ళన్నీ వంపేయాలన్నమాట. ఆ నీళ్ళు అట్లే పెట్టామనుకోండి, ఉడకబెట్టిన తర్వాత కూడా శనక్కాయలు లోపలికి నీళ్ళు అంతా వెళ్ళిపోయి అంత టేస్టీగా ఉండదు. సో అందుకనే ఉడికిన తర్వాత విజిల్ మొత్తం పోయిన తర్వాత ఫస్ట్ నీళ్ళన్నీ వంపేసేయండి. వంపేసిన తర్వాత అట్లాగే కుక్కర్లో పెట్టుకున్న వేడిగా ఉంటాయి, బట్ నీళ్ళు అయితే వంపేయాలన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి. అంతే, సింపుల్గా పచ్చనికాయలు ఉడకపెట్టుకోవడం అయిపోయింది. సో దీంట్లో పని ఏమన్నా ఉంది అంటే అది మనము ఇసుకపోయేంత వరకు వాష్ చేసుకోవడమే. తర్వాత జస్ట్ విజిల్స్ వచ్చేస్తే అయిపోతాయి. సో సింపుల్ అండ్ టేస్టీగా ఉంటే ట్రై చేయండి. Thank you so much for watching this video.